బాలయ్య ఇప్పుడు వరుసగా దూసుకుని వెళ్తున్నారు. బాలయ్య కోసం చాలామంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారంటే మామూలు విషయం కాదు. ఇక గతంలో నందమూరి బాలయ్య సినిమా ఒక సంవత్సరం రోజులు తీసేవారు. కానీ ఇప్పుడు సంవత్సరానికి 2-3 సినిమాలు తీసేస్తున్నారు. బాలయ్య గతంలో సంవత్సరానికి 3-4 సినిమాలు రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం న్యూ టెక్నాలజీ ఉన్నా కూడా అలాంటి సినిమాలు తీయలేకపోతున్నారు డైరెక్టర్లు. నిర్మాతలు కూడా చాలా భారీ బడ్జెట్ పెడుతున్నారే కానీ సంవత్సరానికి 2-3 సినిమాలు తీస్తాము అనే విధంగా ఆలోచనలు చేయలేకపోతున్నారు. కానీ నందమూరి బాలయ్యకు ఏజ్ పెరిగిపోతూ ఉంది. అందుకోసం ఆయన సంవత్సరానికి 3 సినిమాల లెక్కన ప్లాన్ చేసేశారు. అందుకోసమే ఆయన ఏకంగా 10 సినిమాలకి సైన్అప్ చేసేశారు. వరుసగా తక్కువ టైంలో భారీ బడ్జెట్లో చేసే విధంగా ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఆయన కోసం దర్శక నిర్మాతలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సంవత్సరానికి 2-3 సినిమాలంటే చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అవసరమవుతారు. కానీ బాలయ్య ఇప్పుడు 100 కోట్ల క్లబ్లో ఉన్నారు. అందుకోసమే ఆయన కోసం మంచి మంచి కథలతో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చిత్రాల కోసం, అలాగే సైంటిఫిక్ చిత్రాల కోసం చాలా కథలను తీసుకొని వస్తున్నారు దర్శక నిర్మాతలు. గతంలో కాకుండా ఇప్పుడు బాలయ్య ఆచితూచి అడిగేస్తున్నారని చెప్పుకోవాలి. అందుకే వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. గతంలో డైరెక్టర్ నమ్మి సినిమాని స్టోరీ కూడా వినకుండా సినిమాలు తీసేవారు. ప్రస్తుతం అలా కాదు, ట్రెండ్ మారింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.